ఓం శ్రీ గురు అమలానంద పండరీనాథ నిజ గురవే నమః. అనుష్ఠాన గ్రంథములోని 7వ శ్లోకము పరంపరా గురువులలో ఇక్కడ శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారి శిష్యుడైనటువంటి శిష్యరత్నమైనటువంటి పీల్కాన లక్ష్మణ ప్రభువారులను ధ్యానించుకుంటున్నాము ఇక్కడ మనం. మరి ఈ శ్లోకము ద్వారా ధ్యానించుకున్నది ఎవరు అంటే వారి శిష్యరత్నమైనటువంటి మరి శ్రీ సచ్చిదానంద వెంకటేశ్వర ప్రభు సార్వభౌముల వారు ఈ యొక్క శ్లోకము ద్వారా తన గురువుని ధ్యానించుకుంటున్నాడు. ఏమంటున్నాడు ఇక్కడ అంటే, శ్రీవత్సగోత్ర కలశాంబుది పూర్ణచంద్రం శ్రీకృష్ణపాద కమల అమృతపాన భృంగం శ్రీపీల్కాన వంశం భుది పారిజాతం శ్రీలక్ష్మణార్యమనిషం స్వగురుం భజామి అని అంటున్నాడు. శ్రీవత్సగోత్ర కలశాంబుది అంటే శ్రీ వత్సగోత్రమను పాలసముద్రమున పూర్ణచంద్రుడైనటువంటి శ్రీకృష్ణ దేశికేంద్రుల వారు. అంటే ఈ శ్రీ వత్సగోత్రమనే ఆ యొక్క వంశముల జన్మించినటువంటి వాడు. అసలు అలా అతని వంశం ఎలాంటిది ఇక్కడ అంటే పాల సముద్రముతో పోలుస్తున్నాడు ఇక్కడ. కలశాంబుది అంటే ఆ పాల సముద్రం అనేటువంటిది ఎలా ఉంటుంది మరి అంటే, ఆ పాల సముద్రాన్ని మరి అలనాడు మనకు దేవతలు రాక్షసులు ఆ యొక్క క్షీరజలది అనేటువంటి ఆ యొక్క పాల సముద్రాన్ని చిలికినప్పుడు మరి దాని నుండి వచ్చినటువంటిదే మరి లక్ష్మీదేవి, మరి దాని నుండి వచ్చినటువంటిదే కామధేనువు, కల్పతరువు, మరి అమృతం అనేటువంటిది దాన్ని చిలికినప్పుడే దాని నుండి వచ్చినటువంటిది అని మనకు పురాణం చెప్తుంది. మరి ఇక్కడ ఆ యొక్క క్షీర సముద్రం అనేటువంటిది ఎలాంటిది అని అంటే వేద వేదాంతములో నిర్ధారణ చేసినటువంటిది. ఏ సృష్టికి మూలమైనటువంటి ఏ పరమాత్మ అయితే ఉన్నాడో, ఏ పరబ్రహ్మమని వేదాంతములో చెప్తున్నారో ఆ పరబ్రహ్మం అనేటువంటిదే అది పాల సముద్రము. మరి అలాంటి పాల సముద్రమును దానికి ఆ పాల సముద్రమును చల్లగా ప్రకాశించేటువంటి వాడు చంద్రుడు. ఆ చంద్రుడైనటువంటి వాడు ఎలా ఉన్నాడు? ఇక్కడ దానికి అధిష్టానంగా ఉన్నటువంటి ఆ చంద్రుడు ఎట్లా ఉన్నాడు అంటే ఆ పాల సముద్రమునకు చంద్రబింబము దానిలో కూడా పడుతుందా అంటే అది పడదు. ఎందుకు అని అంటే అలాంటి క్షీరజలధిలో క్షీరజలాన్ని ప్రకాశించేటువంటి చంద్రుని మనస్సు ఎలా ఉంటుంది, ఆ చంద్రుడు ఎట్లా ఉంటాడు అంటే నిండు పున్నమి లాంటి ఆ యొక్క చంద్రుడైనటువంటి వాడు ఎలా ఉంటాడంటే ప్రశాంతముగా ప్రకాశిస్తూ ఉంటాడు. ఆ ప్రకాశ ప్రశాంతము యందు ప్రశాంత చిత్తత గలటువంటి ఒక ఈ సృష్టి అంతా కూడా 84 లక్షల జీవోపాధులు కూడా మరి ప్రశాంతంగా పండు వెన్నెల ప్రకాశమై ప్రకాశిస్తున్నాడు. అలాంటి పండు వెన్నెల ప్రకాశముతో ప్రకాశించేటువంటి మరి ఇక్కడ కృష్ణదేశికేంద్రుల వారు అని అంటే మరి ఇక్కడ ఈ క్షీరజలం అనేటువంటిది దీన్ని చిలికితే ఎలా అయితే ఇక్కడ లక్ష్మీదేవి, కల్పవృక్షము, మరి కామధేనువు, ఈ అమృతం అనేటువంటిది వచ్చిందో ఆ అమృతం కొరకు మరి అందరు దానవులు, రాక్షసులు, దేవతలు కొట్లాడితే అది రాక్షసులకు మరి దేవతలకే దక్కినట్లు ఆ దేవతలు అమరులైనట్టు మనకు పురాణం చెప్తుంది. కాబట్టి మరి ఇక్కడ మరి ఆ వేదాంతమైనటువంటి ఏ పరబ్రహ్మం అయితే ఉన్నదో అది పాలసముద్రము. ఆ దాని దాది ఎలా ఉంది అని అంటే మరి దాని నుండే పాలు పెరుగు అయినట్లు, ఆ పెరుగు చల్ల అయినట్లు చిలికితే, ఆ చల్లని చిలికితే మరి వెన్నె అయినట్టు, వెన్నె నెయ్యి అయినట్టు, మరి ఆ నెయ్యి ఇక్కడ మనకు మరి కాస్తే దాని నుండి నెయ్యి మరి వచ్చినట్లు ఇక్కడ ఈ విధముగా అది పరిణామం చెందింది. కాబట్టి మరి ఆ విధంగానే ఇక్కడ ఆ యొక్క బ్రహ్మం అనేటువంటి పదార్థం ఏదైతే ఉన్నదో ఆ పాలనేటువంటి ఆ బ్రహ్మము చిలికితే అదే మరి అవ్యక్తము మహత్తు మహదంకారముగా పరిణామం చెంది ఈ జీవేశ్వర జగత్తుగా పరిణామం చెందింది. మరి జీవేశ్వర జగత్తుగా పరిణామం చెందినటువంటి ఏ పరమాత్మ అయితే ఉన్నాడో ఆ పరమాత్మ అనేటువంటి పాల సముద్రమునకు మరి చల్లగా ప్రకాశించేటువంటి వాడు ఆ పున్నమ చంద్రుని భోలు ప్రకాశ స్వరూపమైనటువంటి వాడు. మరి ఆ పున్నమ చంద్రుని భోలు ప్రకాశమైనటువంటి వాడు అంటే మరి ఆ ప్రకాశమైనటువంటి చంద్రుని వలె ఉన్నటువంటి వాడు. మరి చిలికితే దాని నుండి వచ్చినటువంటిది శ్రీమద్ సీతారామ స్వామి కృపను చెప్పనయ్యే సదసద్రహితం ఏమి పదార్థము దానిని అని అన్నాడు కదా. ఆ పదార్థము సదసద్రహితమైనటువంటి సచ్చిత్ సచిదానంద స్వరూపమునకు అతీతమైనటువంటిది. మరి ఏదైతే ఉన్నదో అది పరిపూర్ణము బట్టబయలనేటువంటిదే. మరి అలాంటి సముద్రము లాంటి వాడు ఇక్కడ మరి యొక్క భాగవత కృష్ణదేశికేంద్రుల వారు. కాబట్టి మరి అలాంటి సముద్రము వంటి వాడని మనకు ఇక్కడ మనకు శ్లోకం కూడా చెప్తుంది. భ్రాంతిరహిత శ్లోకాలలో ఏమని చెప్తుందంటే, గురునావరణ త్యాగ అనావరణముత్తమం పరిపూర్ణం పూర్ణమేవా పూర్ణాచల సముద్రవత్ అంటుంది ఇక్కడ. అంటే ఆ గురునావరణము అనేటువంటిది ఆ గురువు శ్రీమద్ సీతారామ స్వామి కృప వల్ల ఆ ఆవరణము నిరావరణం చేసుకున్నటువంటి మహానుభావుడు. ఆ నిరావరణమైనటువంటిది ఎలా ఉన్నది మరి? ఆ నిరావరణమైనటువంటిది ఆవరణం ఎప్పుడైతే నిరావరణమైందో, లేకుండా పోయిందో, ఆ నిరావరణమైనటువంటిది ఉత్తమమైనటువంటిది. మరి ఆ ఉత్తమమైనటువంటిది అది పరిపూర్ణము. ఆ పరిపూర్ణం ఎలా ఉంది అంటే అది పూర్ణమేవ పూర్ణాచల సముద్రవేత్ వత్ అంటున్నాడు ఇక్కడ. కాబట్టి అలాంటి పరిపూర్ణం ఎలా ఉంది అంటే అది పూర్ణంగా ఉన్నది, అది పూర్ణాచల సముద్రవత్, అది సముద్రము వలె ఉన్నది. మరి అలాంటి సముద్రము వలె ఉండేటువంటిది ఎప్పుడైతే ఉన్నదో మరి అలాంటి శ్రేష్టమైనటువంటి పరిపూర్ణమును మరి ఆవరణరహితమైనటువంటి అచల పరిపూర్ణుడై చలనము లేని మహాసముద్రము వలె అఖండ స్వరూపమే అగుచున్నాడు. ఎవరు ఇక్కడ అంటే ఆ భాగవత కృష్ణదేశికేంద్రుల వారు ఆ స్థితిలో ఉన్నాడు, ఆ స్థితి ప్రజ్ఞత పొందినటువంటి వాడు. కాబట్టి అలాంటి స్థితి, ఆ స్థితి ప్రజ్ఞత కలిగినటువంటిది మహానుభావ మహాసముద్రము వలె అఖండ స్వరూపమే మరి ఆ యొక్క సద్గురుమూర్తి ఆ స్థితి అందు ఆగుచున్నాడు. కాబట్టి మరి అలాంటి స్థితి కలిగినటువంటి వారు అశరీర సార్వభౌములు. ఆ అశరీర సార్వభౌములు మరి ఎలా ఉన్నాడు అని అంటే అతడు మరి ఆ యొక్క పున్నమ చంద్రుని భోలు మరి ప్రకాశ స్వరూపముతో ప్రకాశిస్తున్నాడు అని చెప్తున్నాడు ఇక్కడ. మరి దానికి మనకు భద్రాద్రి రామశతకంలో కూడా మరి ఎవరయ్యా ప్రకాశించేది? ఆ పున్నమ చంద్రుని లెక్క ప్రకాశించేటువంటి వాడు శ్రీకృష్ణ దేశికేంద్రులు. అంటే శ్రీకృష్ణుడు అంటే ఇప్పుడు ఆ కృష్ణుడే. ఎవరు ఇక్కడ శ్రీ అంటే లక్ష్మి సామేతుడైనటువంటి శ్రీ లక్ష్మి. ఇక్కడ శ్రీకృష్ణ పాద కమలామృతం, ఆ శ్రీకృష్ణుడు అనేటువంటి ఆ లక్ష్మీదేవికి అనంత, అసలు లక్ష్మీదేవి అంటే చెప్పుకున్నాము కదా ఇదివరకు మనము. లక్ష్మీదేవి అంటే ఆ అనంత లక్ష్మికి శ్రీ అనేటువంటిది లక్ష్మి, ఆ అనంత లక్ష్మికి సామేతుడైనటువంటి వాడు శ్రీ మహావిష్ణువుతో సమానమైనటువంటి వాడే కృష్ణుడు. మరి ఆ కృష్ణుడే ఈ కృష్ణుడు. మరి ఏ కృష్ణుడు అంటే భాగవత కృష్ణదేశికేంద్రుల వారు పున్నమ చంద్రుని భోలు ప్రకాశముతో ప్రకాశిస్తూ ఉన్నాడు ఇక్కడ అంటున్నాడు ఇక్కడ. దాన్ని మనకు భద్రాద్రి రామశతకంలో కూడా నరసింహదాసు గారు ఆ కృష్ణ ఆ నీలవర్ణమైనటువంటి ఆ యొక్క శ్రీకృష్ణుడు అనేటువంటి శ్రీ మహావిష్ణువు అనేటువంటి శ్రీకృష్ణ స్వరూపాన్ని ఎలా వర్ణిస్తున్నాడు తన గురువుని అంటే, నీలమేఘము తేరు నీ శరీరంభును పద్మరాగఛాయ పదయుగంబు పన్నగేంద్రుని సమ బాహుదండంబులు సింహమధ్యమును హాసించు నడుము తిల పుష్పమును భోలు తీరైన నాసికం ఒప్పు విద్రమకాంతి ఓష్ఠములును కమలంబులను మించు విమల నేత్రంబులు పున్నమ చంద్రుని భోలుమోము. మదన శతకోటి సుందరమైన సక్కదనము వర్ణింప బ్రహ్మకు తరముగాదు. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాభా. అలాంటి ఆ నీల మేఘము తీరు శరీరం కలిగినటువంటి, అంటే నీలమేఘంతో అందరూ నల్లగా ఉంటారా మరి అంటే ఆ నీల మేఘం లాంటి శ్యామల వర్ణమైనటువంటిది, ఆ యొక్క నీల మేఘం అనేటువంటిది, ఆకాశం అనేటువంటిది, ఆ జ్ఞాన ప్రకాశముతో ఆ యొక్క నిర్గుణ ప్రకాశముతో ప్రకాశించేటువంటి సార్వభౌముడు. కాబట్టి అలాంటి సార్వభౌముడు ఎట్లా ఉన్నాడు మరి ఇక్కడ అని అంటే, మరి మదన శతకోటి సుందరమైనటువంటి చక్కదనం వర్ణింప బ్రహ్మకు తరము కాదు. అంటే బ్రహ్మకు తరము కాదు అని అన్నప్పుడు మరి ఈ బ్రహ్మ విష్ణు ఈశ్వర ఈ వీళ్ళందరూ కూడా మరి ఉన్నారా అంటే లేరు అప్పుడు. ఎందుకంటే సృష్టి ఆవిర్భావం కాలేదు కాబట్టి. మరి సృష్టి ఆవిర్భావంగా అన్నప్పుడు వీళ్ళు వర్ణించడానికి వీళ్ళు ఉన్నారా అంటే వాళ్ళే లేరు. అంటే ఈ యొక్క సృష్టికి అధిష్టాన దేవతలైనటువంటి వాళ్ళు ఇంకా పుట్టనే లేదు కాబట్టి వాళ్ళు లేనే లేరు కాబట్టి వాళ్ళకు వర్ణించనలవి కాదు. మరి వాళ్ళకు వర్ణించనలవి కానటువంటి దాన్ని ఇక్కడ మరి మనం వర్ణిస్తున్నాము అంటే అది వాళ్ళకు వర్ణించడానికి మళ్ళీ వాళ్ళు మానవ జన్మ ఎత్తి మళ్ళీ గురువుని చేరి మరి అలాంటి ఆ యొక్క ఆ నీలమేఘమైనటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మ అనేటువంటి విష్ణువుని వర్ణించాలంటే మళ్ళీ వాళ్ళు మానవ జన్మ ఎత్తి గురువుని చేరినప్పుడే వాళ్ళు వర్ణించగలరు. కాబట్టి వాళ్ళు నియమిత దేవతలుగా మనకు చెప్పబడినారు కాబట్టి మరి వాళ్లకు అది సఖ్యము కాదు. మరి ఇక్కడ సఖ్యము కానటువంటి దాన్ని ఇక్కడ వర్ణిస్తున్నాడు. కాబట్టి అలాంటి మరి ఆ యొక్క ఆ పూర్ణ చంద్రుడైనటువంటి ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్ముడు అనేటువంటి వారు ఎవరిక్కడ అంటే ఆ శ్రీకృష్ణ దేశికులే భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు. మరి అలాంటి భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి పాదకమలముల నుండి శ్రీకృష్ణ పాద కమలామృత పాన భృంగం అంటున్నాడు ఇక్కడ. అంటే అలాంటి ఆ శ్రీ యొక్క పున్నమ చంద్రుని భోలు ప్రకాశముతో ప్రకాశించేటువంటి యొక్క మరి అచల గురు సార్వభౌములైనటువంటి శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి పాద కమలామృతము నుండి వచ్చినటువంటి ఏ బోధ అయితే ఉందో అది రసపానమైనటువంటిది, అమృతపానమైనటువంటిది. ఆ అమృతపానమైనటువంటి దాన్ని గ్రోలి మరి గ్రోలినటువంటి భృంగము అంటున్నాడు. అంటే ఇక్కడ భృంగము అంటే ఇక్కడ తుమ్మెద. మరి అలాంటి ఆ శ్రీకృష్ణ పాద కమలామృతముల నుంచి పాద కమలముల నుంచి వచ్చినటువంటి ఆ అమృత పానమును గ్రోలినటువంటి మరి పీల్కాన లక్ష్మణ ప్రభువు ఆ యొక్క భృంగము అంటున్నాడు. అంటే తుమ్మెద, గ్రోలినటువంటి ఒక తుమ్మెద. అంటే తుమ్మెద ఏం చేస్తుంది అని అంటే మరి సర్వంబులున్న కమలంబులున్న కొలనకు భ్రమరము ఏ తెంచినట్లు బాగుగా బోధన్ అని అంటున్నాడు. కమలంబులున్న కొలనకు భ్రమరము ఏ తెంచి ఆ కమలములో ఉన్నటువంటి దాని మీద వ్రాలుతుంది ఆ తుమ్మెద. ఆ తుమ్మెద చుట్టూ కమలములు ఉన్నటువంటి ఒక పసుపు ధనమైనటువంటి ఆ మాధుర్యం ఏదైతే ఉందో దాన్ని గ్రోలుతూ ఉంటుంది. గ్రోలుతూ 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 ఆ మత్తులో తన శరీరాన్ని వదులుతుంది. అక్కడనే అది చనిపోతుంది. కాబట్టి మళ్ళీ అది వికసించుకుంటుంది. అది వికసించుకొని మళ్ళీ సూర్యాస్తమం, మళ్ళీ సూర్య ఉదయించే వరకు అది మళ్ళీ అది కమలం విప్పుకునే వరకు మరి అది లేక అది చనిపోతుంది, అందులో పడి లేకపోతుంది. కాబట్టి అలాంటి ఆ యొక్క శ్రీకృష్ణ భాగవత కృష్ణదేశికేంద్రుల వారి నుండి వచ్చినటువంటి ఆ రసామృతమైనటువంటి బోధని గ్రోలినటువంటి తుమ్మెద ఎవరు ఇక్కడ అంటే పీల్కాన శంకర లక్ష్మణ ప్రభువు. అలాంటి మరి బోధామృతమును గ్రోలి మరి తాను లేని స్థితిని పొందినటువంటి వాడు ఆ తుమ్మెద వలె. ఆ తుమ్మెద ఎట్లయితే ఆ మాధుర్యమును గ్రోలి లేకపోయిందో, చనిపోయిందో, మరి ఇక్కడ ఏంది చనిపోవడం అంటే ఎరక లేకపోవడము. అలాంటి ఎరక లేని స్థితిలో ఉన్నటువంటి మహానుభావుడే శ్రీ పీల్కాన లక్ష్మణ ప్రభు సార్వభౌములు అని చెప్తున్నాడు. అందుకొరకే శ్రీకృష్ణ పాద కమలామృత పానభృంగం, అలాంటి తుమ్మెద మరి ఆ యొక్క రసామృతమైనటువంటి పరిపూర్ణ బోధ అనేటువంటి రసామృతాన్ని కూరినటువంటి తుమ్మెద లాంటి వాడు శ్రీ పీల్కాన వంశం బుధి పారిజాతం అని అంటున్నాడు. అందుకొరకే శ్రీ పీల్కాన వంశం అనే మరి సముద్రమున పారిజాతము వంటి వాడు, ఆ పీల్కాన అనేటువంటిది వంశములో జన్మించినటువంటి వాడు మరి ఆ పీల్కాన వంశం అనేటువంటి సముద్రమున పారిజాతము వంటి వాడైనటువంటి శ్రీ లక్ష్మణార్యులను గురువును నేను సదా ఎల్లప్పుడూ మనిషం స్వగురుం భజామి. శ్రీ లక్ష్మీనార్య మనిషం స్వగురుం భజామి. ఆసుంటి లాంటి అలాంటి తుమ్మిదైనటువంటి తుమ్మిదతో సమానమైనటువంటి ఆ బోధామృతమును, పరిపూర్ణ బోధామృతమును గ్రోలినటువంటి ఆ యొక్క తుమ్మెద ఎలా అయితే లేకపోయిందో అలాంటి తుమ్మెద లాగా లేకపోయినటువంటి తుమ్మెద స్వరూపంతో గ్రోలినటువంటి శ్రీ పీల్కాన శంకర ప్రభు అనే పీల్కాన లక్ష్మణార్యులను గురువును నేను ఎల్లప్పుడూ భజించుతున్నాను, సేవించుతున్నాను, పూజించుతున్నాను అని చెప్పి మరి ఇక్కడ తన శిష్యుడైనటువంటి మరి సచ్చిదానంద పగడాల వెంకటేశ్వర స్వామి వారు ధ్యానించుకుంటున్నాడు. అంటే ఇక్కడ ఇద్దరిని ధ్యానించుకుంటున్నాడు ఇక్కడ. అంటే తన గురువు అయినటువంటి భాగవత కృష్ణ దేశికేంద్రుల వారిని మరి వారి పాద కమల సేవకుడైనటువంటి తన గురువు అయినటువంటి శ్రీ పీల్కాన లక్ష్మణ ప్రభు సార్వభౌములని ఈ శ్లోకమైన ఇద్దరిని తాను ధ్యానించుకుంటున్నాడు. అతని సేవా తత్పరుడే మరి నా గురుమూర్తి అనేటువంటి ఒక భావాన్ని ఇక్కడ ధ్యానించుకుంటున్నాడు. మరి మనం కూడా మరి ఆ యొక్క లక్ష్మణ ప్రభు స్వాములను మనము ధ్యానించుకుంటున్నాము, సేవించుకుంటున్నాము ఈ శ్లోకం ద్వారా తెలియజేస్తూ ఇంతటితో ఈ యొక్క శ్లోక భావాన్ని పూర్తి చేస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై.